రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల పన్నెండవ నెల ద్వాదశ రాశిలో పన్నెండు రాశిలో మేషరాశి నుంచి పడితే మీనరాశి వరకు ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, వృషభ రాశి వారి జాతకం ప్రవేశం ఎట్లా ఉంది చూడు, ఎలా ఉంది వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉంది, మనసుల మాట, కోరిక, చదువు, విద్య, ఉద్యోగం. ఈ డిసెంబర్ నెల వారికి చాలా అనుకూలంగా ఉన్నదండి. ఆంజనేయ స్వామి వచ్చిండు, పర్వతం ఎత్తుకుంటూ వస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. బరువు బాధ్యతలు చాలా ఉంటాయి. ఆ బరువు బాధ్యతలను ఎత్తే అవకాశం ఉంటుంది. ఎత్తుకోవడమే కాదు, నింపే అవకాశం ఉంటుంది, అనుకుని సాధించే అవకాశం ఉంటుంది. అలాగే సత్యనారాయణ అలాగే మాత్రం రాఘవేంద్ర స్వామి వచ్చిండు, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సాత్విక స్వభావం ఉంటుంది, వారి జాతకంలో తొందరపాటు ఉండదు. అలాగే సాత్విక దేవుడు షిరిడి సాయిబాబు వచ్చిండు, వారి దానమే వారికి మాత్రం కాపాడుతుంది, వారి ఓపికని వారు కాపాడే అవకాశం ఉంది. అలాగే శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిందండి, శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి వారి పేరు మీద. ఇక వృషభ రాశి వారి పేరు మీద చూడాలంటే రోహిణి నక్షత్రం వారికి అద్భుతంగా ఉన్నదండి. భరణి నక్షత్రం వారికి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది. వృషభ రాశి వారి కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. విదేశానం చేయాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇంకా ఆరోగ్యంలో ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఉన్న వారికి, దారిద్ర్య బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మనసుకు నచ్చిందా ఎవరి మాట వింటారు, నచ్చకపోతే ఎవరి మాట వినరండి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. వృషభ రాశి వారి జాతకానికి లక్కీ నెంబర్ ఆరు వస్తుంది. అలాగే తొమ్మిది మూడు వస్తుంది. గురువారం, శుక్రవారం, మంగళవారం మంచిది. లక్కీ స్టోన్ వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వజ్రం అండి. వజ్రం ధరించాలి. శుక్రవారం రోజు శుక్రగ్రహంలో మంచి ముహూర్తం ఉన్న ఘడియలో మాత్రం తీసుకోవాలండి. ఎవరి కాడ పడితే వాళ్ళ కాడ తీసుకోవద్దు. ఇంకా లక్కీ నంబర్ వారి జాతకంలో చూడాలంటే లక్కీ స్టోన్ అంటే వజ్రం చాలా ఖరీదైనది ఉంటుందండి. తీసుకుంటే మాత్రం చాలా వరకు పది ఒకటికి పది సార్లు ఆలోచించి తీసుకోవాలి. శుక్రవారం స్త్రీలకు మంచిది. ముఖ్యంగా స్త్రీలకు గర్భసో గర్భదోషం కానీ, విద్య దోషం కానీ, సంతాన దోషం కానీ, ఆరోగ్య దోషం కానీ, పర్సనల్ లైఫ్లో చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం శుక్రవారం రోజు అమ్మవారికి పసుపు కుంకుమార్చన పూజ చేయాలండి. అలాగే మాత్రం సువాసిని పూజ చేయాలి. వీరి జాతకంలో ఆల్రెడీ వివాహమైన వారు, భార్య భర్తలతో తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం అవి తప్పకుండా సమసిపోయే అవకాశం ఉన్నదండి. వారు కరెక్ట్ మాత్రం ఆది పర్వతుల లెక్క ఆది ఆది దంపతుల లెక్క వారు బాగుపడే అవకాశం ఉంటుంది. ఇంకా సంతానంతో ఇబ్బందులు పడుతున్న వారు, చికాకులు చిక్కులు పడుతున్న వారు తప్పకుండా పోతాయి.
తిరిగిపోతాయండి వారి జాతకంలో. కానీ గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి భగవంతుడి దయవలన, పరమేశ్వరుడి దయవలన తప్పకుండా ప్రయత్నంలో ఫలిస్తుందండి. కానీ డాక్టర్ రంగం ఉద్యోగం కోరుకుంటున్న వారికి మాత్రం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వైద్య రంగంలో, విద్యా రంగంలో ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం మంచి ఫలితాలు కలుగుతాయి. రెవెన్యూ రంగంలో ఉద్యోగం కోరుతున్న వారికి కలిసి వస్తుంది. ఇంకా ఇంజనీర్ రంగం వారికి మాత్రం చిక్కులు చికాకులు తప్పవు. ఇంకా IT రంగం వారికి మాత్రం చాలా వరకు పని ఒత్తిడి అధికం ఉంటుంది. IT రంగం వారు, కంప్యూటర్ రంగం వారు చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. స్టాక్ మార్కెట్, షేర్ మార్ షేర్ మార్కెట్ రంగంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వీరి జాతకంలో కళాకారులకైతే తిరుగు ఉండదు, మట్టి పట్టుకున్న మాణిక్యం ఉంటుంది. వీరి జాతకం చూడాలంటే కడుపులో విషం ఉండదు అండి. ఏ మాట అయినా ముఖం ముందర చెప్తారు. డబ్బులు ఉన్నాయి కదని మురువరు లేవని బాధపడరు. ఉంటే తింటారు, లేకుంటే ఉపవాసం ఉంటారు. అయిన వారిని దగ్గర తీసుకోరు, కాని వాళ్ళని తీసిపడేరు. వీరి జాతకంలో చూడాలంటే స్త్రీ సంతానం ఎక్కువ ఉంటుందండి. స్త్రీ సంతానం నుంచి లక్ష్మీ యోగ బలం ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆస్తి కానీ, అత్తమామల ఆస్తి కానీ, పెద్దల ఆస్తి కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆస్తి తగాదాలు, కోర్టు తగాదాలు ఉన్న వారికి ఉపశమనం లభించే అవకాశం ఉంది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉన్నది. ఈ డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు చాలా వరకు ప్రాబ్లమ్స్ మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో విద్యార్థులకు చూడాలంటే విద్యలో కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మతిమరుపు వస్తుంది, గుర్తు ఉండదు. ఇంట్లో చదువుకుంటే కాలేజీలో, గుడిలో, బడిలో గుర్తు ఉండదు. బడిలో కాలేజీలో చదువుకునే వారికి ఇంట్లో గుర్తు ఉండదు. ఇటువంటి మతిమరుపు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే ఆ పరమేశ్వరుని దర్శనం చేయాలి. ఓం నమః శివాయ అనే వాక్యం నోటి వెంట ఉండాలి. ఆ ఆది దంపతులను దర్శనం చేసుకుని విఘ్నేశ్వరుని పూజ చేస్తే వాళ్ళ మీద ఉన్న విఘ్నాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే గడ్డు కాలం ఉంటుందండి. సెలబ్రిటీలకు గడ్డు కాలం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వెండి బంగారం అచ్చుబాటు లేదు, భూమి మాత్రం అచ్చుబాటు వస్తుంది. మనసుకు నచ్చిందా ఎవరి మాట వింటారు, నచ్చకపోతే ఎవరి మాట వినరు. వీరి జాతకం చూడాలంటే అదృష్ట యోగం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా రోహిణి నక్షత్రంలో, భరణి నక్షత్రంలో పుట్టినవారు ఆరవ తేదీ, అలాగే మాత్రం పదిహేనవ తేదీ, ఇరవై నాలుగవ తేదీ పుట్టిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రంలో పదవ తేదీ, పదకొండవ తేదీ, ఇరవై నా ఇరవై మూడవ తేదీ, ముప్పై ఒకటవ తేదీ కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. వీరి మీద నరదిష్టి విపరీతంగా ఉన్నది కాబట్టి లక్ష్మీనరసింహ స్వామి పూజ చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.